హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ ఇంట్లో పసుపుందా? ఒక రూపాయి క్లినిక్ ప్లస్ షాంపూ శాచెట్ ఉందా? అయితే రండి, మీ శరీరంపై పేరుకున్న మొండి మురికిని ఈ రెండింటితో దూరంగా తరిమేద్దాం. అయినా పసుపు లేని ఇల్లుంటుందా, షాంపూ లేని ఇల్లుంటుందా? విచిత్రంగా అలా అడుగుతున్నావేంటి అనుకుంటారా? అవునండి, ఈ రెండు అందరిళ్లలో ఉంటాయి. కానీ కాస్త ఎండలోకి వెళ్ళొచ్చామా మన ఒంటి మీద ట్యాన్ మనల్ని వెక్కిరిస్తూ ఉంటుంది. ఎన్నో రాస్తూ ఉంటాం, పూస్తూ ఉంటాం, ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. అయినా సరే ట్యాన్ అంతంత మాత్రమే పోతుంది. ఫేస్ కి ఎలాగూ కాస్త జాగ్రత్తలు ఎక్కువే తీసుకుంటాం కాబట్టి ఫెయిర్ గానే ఉంటుంది. కానీ మిగతా స్కిన్ అంతా వేరేలా ఉంటుంది. చూడ్డానికి మనం బ్యూటిఫుల్ గా ఉన్నాము అనడానికి సంకేతం ఏంటంటే మన ఫేస్ లాగే శరీరం అంతా ఒకే కలర్ లో ఉండడం, అంటే ఈవెన్ టోన్ లో ఉండడం. ఇది సాధ్యమవుతుందా అంటే ఇదిగో ఈ రెమెడీతో సాధ్యమవుతుంది. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, మన స్కిన్ కది ఎలా గ్లో తెస్తుందో అనే డీటెయిల్స్ ఈనాటి వీడియోలో చూసేద్దాం రండి. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక రూపాయి Clinic Plus shampoo sachet cut చేసి వేయండి. ఈ షాంపూ ప్యాకెట్ వచ్చి నేను ఇక్కడ క్లినిక్ ప్లస్ తీసుకుంటున్నాను, మీరు కూడా ఉంటే అదే తీసుకోండి, లేకపోతే మరేదైనా షాంపూ వేసుకోవచ్చు. కానీ బ్లాక్ కలర్ లో ఉండే షాంపూ మాత్రం వేసుకోకండి, మిగతా ఏ కలర్ లో ఉన్న షాంపూ అయినా మీరు తీసుకోవచ్చు. ఈ షాంపూ బౌల్లో వేసిన తర్వాత ఒకసారి స్పూన్ తో బాగా కలపాలి. ఇప్పుడు కొద్దిగా కోల్గేట్ పేస్ట్ వేసుకోండి. ఇక్కడ కూడా వైట్ కలర్ లో ఉండే పేస్ట్ మాత్రమే వేసుకోండి. ఒకవేళ లేకపోతే మార్కెట్లో పది రూపాయల కోల్గేట్ పేస్ట్ కూడా దొరుకుతుంది, కాబట్టి అది తీసుకోండి బెస్ట్. ఇప్పుడు పేస్ట్ వేశాక రెండింటిని మరోసారి బాగా కలపాలి. అయితే ఈ పేస్ట్ పూర్తిగా షాంపూతో కలిసిపోయే వరకు బాగా కలపాలి. కలర్ కూడా చేంజ్ అవుతోంది చూడండి. ఇంతవరకు బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇది కూరల్లో వేసే పసుపు కాదండి, ఆయుర్వేద షాపుల్లో మంచి పసుపు తెచ్చుకోండి. అదే స్కిన్ కి వాడితే రిజల్ట్ ఉంటుంది. అది కాకుండా మనం ఒక్కొక్కసారి పాలల్లో పసుపు వేసుకుని తాగుతాం, వేడి నీళ్లలో పసుపు వేసుకుని తాగుతూ ఉంటాంగా. అప్పుడు కూడా ఆయుర్వేద షాప్ నుంచి తెచ్చుకున్న పసుపు అయితే లేదా మీ ఇంట్లో పట్టించిన పసుపు అయితేనే మంచిది. వంటల్లో వాడే పసుపుని మీరు పాలలో వేసుకుని తాగినా ప్రయోజనం ఉండదు, వేడి నీళ్లలో వేసుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి ఇలా ఆయుర్వేద షాపుల్లో మంచి పసుపు దొరుకుతుంది, దాన్ని తెచ్చుకుని వాడుకుంటే మంచి ఫలితాలుంటాయి. ఇప్పుడు ఈ పసుపు వేసుకున్నాక మూడింటిని కూడా మరొకసారి బాగా కలపాలి. చూడండి, మనం కలిపే కొద్దీ పసుపు వేసిన తర్వాత కలర్ ఎలా చేంజ్ అవుతోందో, పిస్తా కలర్ వస్తోంది కదా.
ఇలా కలర్ చేంజ్ అవ్వాలి, అన్నీ బాగా కలిసేలా కలపాలి. అయితే మొదట్లో మీరు రెండంటే రెండు ఇంగ్రీడియంట్స్ షాంపూ, పసుపే అన్నారు, మరి పేస్ట్ సంగతి ఏంటి, పేస్ట్ ఎందుకు వేస్తున్నారు అని మీకు డౌట్ వచ్చిందా? అయితే ఈ పేస్ట్ ఆప్షనల్ అండి. మీ దగ్గర వైట్ కలర్ పేస్ట్ ఉంటే వేసుకోండి. దీనివల్ల మనకి క్రీమీ స్ట్రక్చర్ బాగా వస్తుంది అప్లై చేసుకోవడానికి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు, రిజల్ట్ లో ఎలాంటి తేడా కూడా ఉండదు. ఇప్పుడు దీన్ని స్కిన్ కి ఎలా అప్లై చేయాలో చూద్దాం. ముందుగా మీ స్కిన్ ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. తడి లేకుండా క్లాత్ తో తుడిచేయండి శుభ్రంగా. ఇలా తుడుచుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న ఈ బ్యూటిఫుల్ మాస్క్ ని స్కిన్ కి అప్లై చేసేయండి. అయితే ఇది కేవలం మోచేతులకు లేదా బాగా బ్లాక్ గా ఉన్న చోట, నెక్, అరికాళ్ళు, మెడ భాగం ఇలాంటి చోట మాత్రమే కాదండి, మన ఫేస్ మీద కూడా చక్కగా అప్లై చేసుకోవచ్చు. మీరు బ్యూటీ పార్లర్లకు వెళ్ళినంత గ్లో వచ్చేస్తుంది. అయితే మీరు ఫేస్ కి అప్లై చేసేటప్పుడు ప్రతిరోజు అప్లై చేయొద్దు, వారానికి ఒకసారి అప్లై చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఫేస్ కి మాత్రం మీరు అవసరమైనప్పుడు, అంటే ఎప్పుడైనా పార్టీలు, ఫంక్షన్లు ఉన్నప్పుడు సడన్ గా గ్లో కావాలి అనిపిస్తుంది కదా ఫేస్ లో, అలాంటప్పుడు ఇది తయారు చేసుకుని వాడండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇక స్కిన్ కోసం అయితే మాత్రం వారం వారం అప్లై చేయొచ్చు, లేదంటే రోజు విడిచి రోజు అప్లై చేయండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఫేస్ కి అప్లై చేయాలంటే గనక మీరు సందర్భాన్ని బట్టి, టైంని బట్టి అప్లై చేయండి. ఎందుకంటే ఇందులో షాంపూ, పేస్ట్ వేశాం కాబట్టి వారం వారం స్కిన్ కి అప్లై చేయాల్సిన అవసరం ఉండదు. ఇది కొంతమందికి స్కిన్ చాలా డెలికేట్ గా ఉంటుంది కాబట్టి చెబుతున్నాను. సైడ్ ఎఫెక్ట్లు అయితే ఏమీ ఉండవండి, భయపడకండి. కాకపోతే మనం ఇది మొండి మురికిని క్లీన్ చేయడానికి వాడుతున్నాం కాబట్టి ఫేస్ మీద మనకంత మొండి మురికి ఉండదు, అంత ట్యాన్ కూడా ఉండదు. డైలీ ముఖాన్ని మనం బాగా క్లీన్ చేసుకుంటూనే ఉంటాం కాబట్టి ఇంత హార్డ్ రెమెడీ ఫేస్ కి అవసరం లేదనేది నా సలహా. మీకెప్పుడైనా ఫంక్షన్లు, పార్టీలు ఉన్నట్లయితే ఖచ్చితంగా రాసుకుని అప్లై చేసుకోండి. రిమూవ్ చేసుకుని చూడండి, పార్లర్లకు వెళ్ళినంత గ్లో వచ్చేస్తుంది ఫేస్ మీద. చూడండి, ఇప్పుడు స్కిన్ అంతా అప్లై చేసిన తర్వాత దీన్ని మీ మోచేతులకు, అంటే బాగా బ్లాక్ గా ఎక్కడెక్కడున్నాయో ఆ ప్లేస్ లో కొద్దిగా ఎక్కువ అప్లై చేయండి. అంటే మీకు ఎక్కడ బ్లాక్ గా మొండి బ్లాక్ మార్క్స్ ఉంటాయో అక్కడ ఎక్కువ అప్లై చేయండి. ఇలా అప్లై చేసి పది నిమిషాల పాటు అలా వదిలేయండి. ఆ తర్వాత కొంచెం టైట్ అవుతుంది స్కిన్. ఇప్పుడు రెండవ స్టెప్ ఏంటంటే కొంచెం వాటర్ చిలకరించుకుని సర్క్యులర్ మోషన్ లో నెమ్మదిగా మసాజ్ చేసుకోవాలి. దీనివల్ల మీ స్కిన్ లో ఉండే డెడ్ సెల్స్ పోతాయి, చక్కగా ట్యాన్ అంతా రిమూవ్ అయిపోతుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. అయితే మసాజ్ సున్నితంగానే చేసుకోవాలి. ఇది కూడా ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు సున్నితంగా మసాజ్ చేసుకోండి. ఈ రెమెడీ వచ్చి పదిహేను సంవత్సరాల పైబడ్డ ఎవరైనా సరే చక్కగా అప్లై చేసుకోవచ్చు. మరీ చిన్న పిల్లలకు అప్లై చేయకండి. అయితే చిన్నపిల్లలు ఆడుకుంటూ పడిపోయినప్పుడు మోచేతులు, మోచిప్పలకు గాయాలయ్యి అవి మానినప్పుడు నల్లని మచ్చలుండిపోతాయి కదా, వాటికి అప్లై చేయొచ్చు. కానీ ముఖానికి మాత్రం లేదా మిగతా స్కిన్ కి మాత్రం చిన్నపిల్లలకు అప్లై చేయకండి. పదిహేనేళ్లు దాటిన వాళ్ళకి మనం అప్లై చేసుకున్నట్టు అప్లై చేసుకోవచ్చు.
ఇది ఎంత గ్లో వస్తుందంటే బ్యూటీ పార్లర్లకు వెళ్లి వాళ్ళకి బోలెడు డబ్బులు ఖర్చు పెట్టి రకరకాల ట్రీట్మెంట్లు తీసుకుంటే ఎంత గ్లో వస్తుందో అంతకంటే ఇంకా బ్రైట్ గా ఉంటుంది. మీరు ఆశ్చర్యపోతారు కూడా. ఇది ఇంతకాలం మనకెందుకు తెలియలేదబ్బా అని తప్పకుండా అనుకుంటారు. మన ఇంట్లో పసుపు షాంపూ ఉన్నా ఇలా ఎప్పుడూ ప్రిపేర్ చేసుకుని వాడలేదు కదా. ఇప్పుడు చూడండి, మీరు ఈ రిజల్ట్ చూసి చాలా ఆశ్చర్యపోవడం మాత్రమే కాదు, మంచి కాంప్లిమెంట్స్ అందుకుంటారు. మీ స్కిన్ ఈవెన్ టోన్ గా మారుతుంది. మీరు ఏ కలర్ డ్రెస్ వేసుకున్నా అందంగా ఉంటారు. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు కూడా. మీకు మీరే ముద్దొచ్చేస్తారు, అంత బాగుంటుంది మీ స్కిన్. ఇలా మసాజ్ చేసి పది నిమిషాలు అయిపోయిన తర్వాత చన్నీళ్లతో చక్కగా కడిగేసుకోండి. చూడండి, ఇది అప్లై చేయకముందు మీ స్కిన్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. తేడా ఈజీగా గమనిస్తారు. అంత అద్భుతమైన రెమెడీ ఇది. చక్కగా ప్రిపేర్ చేసుకోండి. మీ మొండి మరకలను, బ్లాక్ మార్క్స్ ని ఈజీగా తగ్గించుకోండి. మీ స్కిన్ మీద ఉండే ట్యాన్ పోతుంది, డెడ్ సెల్స్ పోతాయి, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి మీ స్కిన్ అంతా మంచి టోన్ లోకి వస్తుంది. అలాగే మనం పైపోతగా ఎన్ని రాసినా ఇంటర్నల్ గా తీసుకోవాల్సిన కనీస జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటేనే మన స్కిన్ టోన్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఇప్పుడు మీరు దీన్ని అప్లై చేసి అలా వదిలేయకుండా మీరు మీ స్కిన్ ని ఈవెన్ కలర్ లోకి తెచ్చుకున్న తర్వాత దాన్ని కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మన స్కిన్ హెల్దీగా ఆరోగ్యంగా ఉండడానికి ఎలాంటి ఆహారం సూట్ అవుతుందో తెలుసుకుని దాన్ని తీసుకోవడం చాలా మంచిది. ప్రతిరోజు తాజా ఆకుకూరలు, పళ్ళు తీసుకుంటూ ఉండండి. వాటర్ సరిపడా తీసుకోండి. ఒత్తిడి లేకుండా ఉండండి. మంచిగా నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. మంచి పోషకాహారం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా ఇంటర్నల్ గా కూడా మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటే మనం ఏదైతే స్కిన్ ని బ్రైట్ గా చేసుకున్నామో ఆ స్కిన్ అలా నిలకడగా ఉంటుంది. అప్పుడు మన స్కిన్ అంతా ఒకే కలర్ లో ఉంటుంది. చాలా బాగుంటుంది కదా చూడ్డానికి. తప్పకుండా ఇది ప్రిపేర్ చేసుకుని వాడండి. అలాగే ఇంటర్నల్ గా ఈ జాగ్రత్తలు తీసుకోండి. మీ స్కిన్ ఎంత ఆరోగ్యంగా, క్లీన్ గా, హెల్దీగా ఉంటుందో చూసి మీరే హ్యాపీ ఫీల్ అవుతారు. పది మందికి తప్పకుండా చెబుతారు కూడా. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.